Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గ్రూప్ వన్ తాజా నోటిఫికేషన్ పైన హైకోర్టులో పిటిషన్లు దాఖలు కావడం జరిగింది. దానికి సంబంధించిన విచారణ అనేది నిన్న జరిగింది. దాని అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నిన్న జరిగిన విచారణకు సంబంధించిన అంశము రెండు దినపత్రికల్లో రావడం అనేది జరిగింది. ఒకటి సాక్షి దినపత్రికలో దాన్ని గమనిస్తే రీనోటిఫికేషన్ కోర్టు ధిక్కారణే, మెయిన్స్కు మళ్ళీ అభ్యర్థులను ఎంపిక చేయాలి, గ్రూప్ వన్ పై పిటిషనర్ల వాదనలు, టీజీపీఎస్సీకి అన్ని అధికారాలు ఉంటాయన్న ప్రభుత్వం. అదేవిధంగా ఈనాడు దినపత్రికను గమనిస్తే పాతది రద్దు చేయకుండా మరొకటి జారీ తగదంటూ వాదనలు, ముప్పైకి విచారణ వాయిదాని మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అసలు మొత్తం మీద ఏం జరిగిందంటే మనందరికీ తెలిసిన విషయమే, గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరొకటి జారీ చేయడం కుదరదని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఎవరు దాఖలు చేసినంటే వికారాబాద్, యాదాద్రి, హన్మకొండ, వరంగల్ జిల్లాలకు చెందిన దామోదర్ రెడ్డితో పాటు మరొక ఐదుగురు కూడా దాఖలు చేసిండ్రు. వీళ్ళ తరపున న్యాయవాది నిన్న వాదిస్తూ ఏం తెలిపిందంటే రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి జారీ చేసిన నోటిఫికేషన్ అనేది వివిధ కారణాల వల్ల రద్దయిందని, ఆ రోజు పరీక్షల్లో పాల్గొన్న వాళ్ళకే మరొక నోటిఫికేషన్ను ఇవ్వకుండా ఆ నోటిఫికేషన్ వాళ్ళకే పరిమితం చేయాలని ఇక్కడ తెలపడం జరిగింది. ఈ ఐదు వందల మూడు ఖాళీలకు మరికొన్ని అరవై ఖాళీలను కలిపినరు. అయితే వాళ్ళు ఏమంటారంటే ఈ అరవై ఖాళీలను మళ్ళీ విడిగా రిక్రూట్మెంట్ చేయాలి, దానిలో కలపడం కూడా కరెక్ట్ కాదని వీళ్ళ యొక్క వాదన. అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్ని ఆరు శాతం నుంచి పది శాతానికి కూడా పెంచడం సరికాదని తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా దీనికి ప్రతిగా గవర్నమెంట్ నుంచి వాదించిన రాహుల్ రెడ్డి గారు ఏమంటారంటే టీజీపీఎస్సీ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ, అది స్వతంత్రమైనది, దానికి నోటిఫికేషన్ రద్దు చేసే అధికారము, అట్లాగే తాజా నోటిఫికేషన్ ఇచ్చే అధికారము, అట్లాగే పోస్టులు పెంచే అధికారం కూడా టీజీపీఎస్సీకి ఉంటుందని, ఈ పోస్టులు పెంచడం వల్ల ఆస్పిరెంట్స్కే లాభం చేకూరుతుందని ఇక్కడ వాదించడం అనేది జరిగింది. సో ఫైనల్గా ఈ హైకోర్టు జడ్జీలు దీనికి సంబంధించిన విచారణను ఈ నెల ముప్పైకి మళ్ళీ వాయిదా వేయడం అయితే జరిగింది. మరి ముప్పై నాడు హైకోర్టులో మళ్ళీ ఎలాంటి వాదనలు జరుగుతాయి, దానికి సంబంధించిన తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రతిసారి కూడా ఎగ్జామ్స్ సమీపిస్తున్న తరుణంలో ఇట్లాంటి అవాంతరాలు అయితే కామన్గా జరుగుతూనే ఉంటాయి. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఒక్కగాని ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే పూర్తి కాలేదు. ఎస్, గతంలో ఏం జరిగిందో అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతున్న పరిణామాలు అనేవి కొంచెం సగటు ఆస్పిరెంట్ ఆశలపైన నీళ్లు జల్లుతున్నట్టుగానే కనబడుతుంది. కావున ఒకవైపు ప్రభుత్వం, మరొక వైపు టీజీపీఎస్సీ, అదేవిధంగా ఆస్పిరెంట్స్ కూడా సమన్వయం పాటించి what is what అనేది ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ కంక్లూడ్ చేసుకుంటే ప్రిపేర్ అయ్యేవాడు ప్రిపేర్ అవుతూనే ఉంటాడు, లేదు డ్రాప్ కావాలనుకున్నవాడు డ్రాప్ అవుతూనే ఉంటాడు. బట్ ఒకటే నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషను ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాకపోవడం, దానిపైన విభిన్న రకాల కేసులు పడడం అనేది టైం గ్యాప్ ఎక్కువగా ఉండడం వల్ల కామన్ ఆస్పిరెంట్ ఎక్కువగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. బట్ పరిస్థితులు మాత్రం ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రభుత్వం కానీ టీజీపీఎస్సీ కానీ ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాయి, భవిష్యత్తులో క్యాలెండర్ కూడా ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నారు, దాన్ని కూడా సక్రమంగా చేయాలంటే ఇలాంటి అవాంతరాలకు చెక్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ప్రభుత్వము టీజీపీఎస్సీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయం పైన విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడుతుంది. సో మనకి ఇంకేదైనా అప్డేట్ వచ్చినా కానీ దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్లా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.